నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota, Mahatma Gandhi మార్కెట్లో షాప్ నెంబర్ వచ్చేసి 94, 87. ఇది కంప్లీట్ wholesale షాప్ అండి. మన న్యూ ఇయర్ సందర్భంగా అనేక రకాలైన కొత్త కొత్త మోడల్స్ అందరికీ అందిస్తున్నామండి. అందరూ కూడా మన షాప్కి వచ్చి లేటెస్ట్ మోడల్స్ ఎప్పటికప్పుడు తీసుకుని వెళ్తున్నారు. రాని వారు ఎవరైనా ఉంటే ఫోన్ ద్వారా ఆర్డర్ చేస్తున్నారు. 10,000 అయితే నేను ఆర్డర్ పంపిస్తున్నాను. ఈ వీడియోలో మనకి ఏమంటే రిప్లికా వర్క్ లేటెస్ట్ కలెక్షన్తో క్యాట్లాగు ఏమంటే సిల్క్ ఐటమ్ జార్జెట్లో వచ్చిన మోడల్స్ వీడియోలు చూపిస్తాను, చూడండి. మన షాప్ నుంచి వచ్చే వీడియోలు ప్రతి వీడియోలు కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్ వస్తుందండి. ఇంకా ఇప్పుడు వచ్చి మన ఛానల్ చూసేవారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఏమంటే లైక్స్ ఇచ్చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం రండి. వర్క్లో మనకి కలర్స్ లాగా 6 కలర్స్ వచ్చాయండి. ఇది వచ్చి మనకి మంచి క్వాలిటీలో వచ్చిందండి, హెవీ క్వాలిటీ, మనకి స్పేస్ సిల్క్లో వచ్చే మంచి క్వాలిటీ అండి ఇది. ఇదిగో మనకి బ్లౌజ్ కూడా మొత్తం అంతా వర్క్ వచ్చిందండి. ఇలాగా మనకి డిజైన్ వర్క్ ఎలాగొచ్చింది అన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. మన సాయి శివ లక్ష్మీ క్వాలిటీ విషయంలో చూడక్కర్లేదు. ఇదిగోండి క్లాత్ అయితే చాలా బాగుంటుంది, స్మూత్ మెటీరియల్తో వస్తుంది. ఇదిగో ఇలా వస్తుంది సారీ అంతా కలెక్షన్. ఇదిగో ఇలా వస్తుందండి. మనకి లోపలంతా ఇలా మనకి స్కర్ట్ వర్క్ వస్తుంది. చాలా సూపర్గా ఉందండి మోడల్. ఇలా ఇలా ఉందండి, చాలా చక్కగా ఉందండి, సూపర్గా ఉందండి. లేటెస్ట్ కలెక్షన్ అండి. మన సాయి శివ లక్ష్మీ వినాయకలో లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంది, వస్తుంది. ఇది రేట్ వచ్చేసి మనకి 660 రూపాయలు పడుతుందండి. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి, లేట్ చేయకండి, మంచి కలెక్షను. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అనేది కొత్తగా వచ్చిన లేటెస్ట్ మోడల్ అనేది లాక్మే సిల్క్లో లేటెస్ట్ కలెక్షన్ ఇది. మనకి ఇది జార్జెట్ క్వాలిటీలోనే వస్తుంది. లాక్మే సిల్క్లో కొత్త మోడల్. మన బార్డర్ కూడా మనకి బిన్ని క్రేప్ ఎలాగ వస్తుంది చూసారా, ఆ టైప్ ఆఫ్లో బార్డర్ వస్తుందండి. ఇలా వీటిల్లో మనకి 6 కలర్స్ వచ్చాయండి. 6 కూడా చాలా బాగున్నాయి. ఇలాగా అది క్లాత్ అయితే మెత్తగా ఉంటుందండి, స్మూత్గా, చాలా మంచి క్వాలిటీ అండి ఇది. మనకి బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చాలా సూపర్ కలెక్షన్ అండి ఇది. ఇలా మరి యొక్క కలర్ కూడా చూపిస్తాను. బార్డర్ అది మీకు కాంట్రాస్ట్ ఎలాగొచ్చింది ఏంటన్నది. సారీలో మనకి సెల్ఫ్ వీవింగ్తో డిజైన్ కూడా వస్తుందండి. ఇది మొత్తం బార్డర్ అంతా అలా మనకి ఆ టైప్ ఆఫ్లో వస్తుందండి. చాలా బాగుందండి, న్యూ కలెక్షన్ అండి. మన షాపులో ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు చూపిస్తూనే ఉన్నామండి. ఇదిగో మనకి పళ్ళు వచ్చి ఈ టైప్లో వచ్చింది, బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. మనకు 650 పడుతుంది అనేది. ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే మంచి కలెక్షన్, లేట్ చేసుకోవద్దండి. కొత్త కలెక్షన్ ఇటువంటి రకరకాల కలెక్షన్ మన షాప్లో చాలా వరకు ఉన్నాయండి.
ఇందులో మరి ఒక డిజైన్ కూడా ఉందండి ఇలాగా. అంటే నేను చూపించిన డిజైనే కాదండి, సెల్ఫ్లో కావాలి అనుకునే వాళ్ళ కోసం కూడా నేను సెల్ఫ్లో మ్యాంగో బార్డర్తో వచ్చింది. ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి. ఇలా చూసారు కదా, ఇలా 6 కలర్స్ ఇది కూడా చాలా బాగున్నాయండి. మరి యొక్క కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇది ఒక మోడల్ అండి. ఇది మనకి జార్జెట్లో చాలా మంది అడుగుతున్నారండి, ఏమంటే ఈ వీడియోలో జార్జెట్ పెట్టట్లేదు, జార్జెట్ పెట్టట్లేదు అంటున్నారండి. వాళ్ళందరి కోసం కూడా నేను జార్జెట్లో కూడా తెప్పించాను. కలెక్షన్ చాలా బాగుంది. డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ వచ్చాయి. ప్రతి దాంట్లో కూడా 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇలా డిజైన్ చూడండి. ఇదంతా జార్జెటే. ఇదిగోండి కలెక్షన్ అదిరిపోయే కలెక్షన్ వచ్చేసిందండి. ఇలా జార్జెట్లో మనకి మినిమం 4 శారీస్ తీసుకోవాలండి. ఇలా 4 తీసుకుంటే మీకు సేల్స్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కలర్స్ డిజైన్స్ కూడా అన్ని కూడా మంచి మంచి ఫ్లోరల్ డిజైన్లు అవి వచ్చేసినాయండి. ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి ఈ వీటిల్లో మీకు ఒక డిజైన్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మీకు కలర్స్ ఎలాగ వచ్చాయో తెలుస్తుందండి. ఇదిగో క్లాత్ కూడా చాలా స్మూత్ క్వాలిటీ అండి. ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇలా మెత్తగా ఉంటుందండి క్లాత్. మెత్తని చీరలు కావాలి, మెత్తని చీరలు కావాలనే వాళ్ళకి బాగా ఉపయోగపడే సారీస్ అండి. ఇదిగోండి కలర్స్ ఎలా వస్తాయండి. అన్నీ కూడా మనకి ఫాస్ట్గా సీల్ అయిపోయే కలర్సే. 6 కలర్స్ వస్తాయండి, 8 కలర్స్ వస్తాయండి. ఇందులో మీరు 4 కలర్స్ తీసుకున్న మీ బిజినెస్కి కలర్స్ అన్ని కలర్స్ కలుస్తాయి అన్నమాట. ఇలాగ 4 4 అట్లా ప్రతిదీ కూడా ఇంచుమించు అలాగే వస్తుందండి. డిజైన్లు అయితే చాలా కొత్త కలెక్షన్ వచ్చేస్తుందండి ఇందులో. అలాగా ఇవ్వండి డిజైన్లు బాగున్నాయండి, చాలా బాగున్నాయి. లేట్ చేసుకోవద్దండి. రేట్ వచ్చేసి మనకి 265 రూపాయలు పడుతుందండి సెట్, ఒక సింగిల్ శారీ. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక మంచి కలెక్షన్ అనేది అంతా మోతీ వర్క్తో వచ్చింది, లేటెస్ట్ కలెక్షన్. వీడియోలో అయితే మటుకు 4 కలర్స్ వచ్చాయండి. చాలా సింపుల్గా ఉన్నది మోడల్ అయితే మటుకి చాలా బాగుంది. సింపుల్గా కావాలండి మాకు వర్క్ అనే వాళ్ళ కోసం ప్రత్యేకించి తెప్పించిన ఐటమ్ అనేది. ఇలాగా కలర్స్ ఇందులో మనకి 4 కలర్స్ వచ్చాయి. ఈ 4 కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినాయి. ఇలా ఇలా వస్తుందండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ అండి. క్రంచి షిఫాన్లో వచ్చిన క్వాలిటీ. తర్వాత బ్లౌజ్ అంతా ఇలాగ వచ్చింది. మొత్తం అంతా ఇదంతా మరి మనకి ముత్యం వర్క్తో వచ్చింది, కట్ బార్డర్తో చాలా బాగుంది. ఇందులో 4 కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. సేల్ చేసుకున్న వాళ్ళు తీసుకెళ్తే వెంటనే సేల్ అయిపోయే కలర్స్. రేట్ వచ్చేసి మనకి 775 రూపాయలు పడుతుంది. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అనేది క్వాలిటీ అయితే నేను సాఫ్ట్ క్యూన్ అని వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా ఇందులో అన్ని కూడా మంచి మంచి డిజైన్లు వస్తాయండి. క్లాత్ అయితే చాలా స్మూత్ ప్యాటర్న్ తో వచ్చిన ఐటమ్. ఇదిగోండి మనకి ఎలాగ వస్తాయండి బండిల్స్ బండిల్స్. ఇందులో 4 కలర్స్ వస్తాయండి. మినిమం మీరు షాప్కి వచ్చి 4 తీసుకున్నా సరిపోతుందండి. సెట్లో ఒక సెట్లో 4 శారీస్ వస్తాయండి, 4 కలర్స్ వస్తాయి. మీకు 4 కలర్స్ కూడా నేను ఎలా వచ్చినాయి కూడా చూపిస్తాను. ఇంచుమించుగా ఈ 4 డిజైన్స్ వస్తాయి. క్లాత్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఆల్రెడీ 1 టైం పెట్టానండి నేను. బీభత్సమైన రెస్పాన్స్ అనేది. ఇటువంటి క్వాలిటీ మనం తీసుకోవాలంటే 850 రూపాయలు, 900 రూపాయలు ఉండే క్వాలిటీ అండి ఇది. ఇదిగోండి, ఇందులో లైన్స్ కూడా వస్తుందండి. ఇలాగా చాలా స్మూత్ ప్యాటర్న్తో వస్తుంది సారీ. 630 కటింగ్ వస్తుందండి. స్మూత్ క్వాలిటీ వస్తుంది, షైనింగ్ వస్తుంది, క్లాత్ మెత్తగా ఉంటుంది. తర్వాత రకరకాల మల్టీ షేడ్తో వీవింగ్ వస్తుంది. ఇలా చూడండి, చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా వస్తుందండి. ఇదిగోండి, మనకి పళ్ళు ఈ టైప్ వస్తుందండి, బ్లౌజ్ వచ్చి ఈ టైప్ వస్తుందండి. అంత ప్యాటర్న్తో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అనేది. లేట్ చేసుకోవద్దండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. మన దగ్గర 350 రూపాయలు పడుతుందండి. సెట్ టు సెట్ తీసుకోవాలి. మెత్తని క్వాలిటీ, మంచి క్వాలిటీ కావాలి అనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడే ఐటమ్ అండి. తర్వాత మన షాపులో సింగిల్ సారీ కలెక్షన్ జనవరి 1వ తారీఖు నుంచి ఇస్తున్నామండి. wholesale మీద కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి రేటు. అది మన కస్టమర్లు చూసుకొని మన షాప్కి స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ స్క్రీన్ షాట్ తీసుకొని రావాలండి. వస్తే నేను ఆ మోడల్ నా దగ్గర ఉంటే మీకు వెంటనే నేను ఇవ్వగలను. కాబట్టి కలర్స్ ఎలాగ వస్తాయండి, 4 కలర్స్ మ్యాచింగ్ ఇది. మీకు ఈ 4 కలర్స్ ఈ టైప్ ఆఫ్లో వస్తాయండి. ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది ఒక కలర్, ఇలా 4. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్. మంచి క్వాలిటీ కావాలనుకునే వాళ్ళే తీసుకునే కలెక్షన్ అండి ఇది. ఏమండి, క్వాలిటీ విషయంలో మంచి క్వాలిటీ అండి. దీని ఒరిజినల్ ప్రైస్ అయితే wholesale లోనే 680 రూపాయలు ఉందండి. నేను స్టాకు ఫ్యాక్టరీలో ఎక్కువ కొనడం వల్ల, నేను తగ్గించి కొనడం వల్ల నేను తగ్గించి సేల్ చేస్తాను. ఇదిగోండి, ప్రతి డిజైన్ కూడా హైలైట్ అండి. 4 కలర్స్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది. ఇదిగోండి కలర్స్, 4 కలర్స్. ఇదిగోండి, ఈ డిజైన్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. ఇలా 4 కలర్స్. తర్వాత మోడల్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక రకమైనదండి. మనకి నెమలి డిజైన్ బార్డర్తో వచ్చిన సిల్వర్ వీవింగ్తో వచ్చిన సిల్వర్ దారంతో వచ్చిన ఐటమ్ చాలా బాగుందండి ఇది. బ్లౌజ్ కూడా మనకి కాట్లీ వర్క్తో చేశారు. అద్భుతంగా ఉందండి మోడల్. ఇలా 6 కలర్స్, ఈ 6 కూడా అండి చాలా బాగున్నాయండి. సేల్ చేసుకున్న వాళ్ళు తీసుకుంటే అండి వెంటనే సేల్ అయిపోయే ఐటమ్, మంచి కలెక్షన్ అండి. లేట్ చేసుకోవద్దండి. ఇదిగోండి సారీ కలెక్షన్ అంతా ఈ టైప్ ఆఫ్లో వచ్చింది చూడండి. ఇలాగా మనకి బుట్టీస్ వచ్చి మొత్తం బార్డర్ అంతా ఇలా పికాక్తో వచ్చింది. ఇదిగో మొత్తం ఇలా వచ్చింది.
మనకి వర్క్ అంతా ఆ టైప్ ఆఫ్లో వచ్చిందండి. ప్రతిసారి కూడా నేను ఎలా ఓపెన్ చేశానో అలాగే వస్తుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ప్రతిదీ కూడా ఇలా మనకి ఎక్కువ ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలని చాలా మంది అడుగుతున్నారండి. వాళ్ళ కోసమని ప్రత్యేకించి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఐటమ్ తెప్పించాను. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్ కూడా మన మొత్తం మొత్తం మగ్గం వర్క్ అండి. ఈ బ్లౌజే తీసుకుంటేనే మీకు ఇంచుమించు 650, 700 ఉంటుంది. ఈ సారీ బ్లౌజ్ కలిపి మన దగ్గర 850 పడుతుందండి. చూడండి, ఇటువంటి మంచి కలెక్షన్ కోసం వెయిట్ చేసుకోవద్దండి. మంచి మంచి కలర్లు, మంచి మంచి డిజైన్స్ మన సాయి శివ లక్ష్మీనాయకలో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. కలెక్షన్ మన పండగ సందర్భంగా అదిరిపోయే కలెక్షన్ చాలా ఉందండి. న్యూ ఇయర్ కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. తర్వాత మోడల్ చూపిస్తాను చూడండి. జార్జెట్లో ఇది మంచి కలెక్షన్ అనేది చాలా బాగుంది. బ్రాండెడ్లో వచ్చింది. 630 కటింగ్ వస్తుందండి. మెత్తన క్వాలిటీలో వచ్చిన ఐటమ్ అండి ఇది. ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, చాలా రెస్పాన్స్ బాగుంది. మళ్ళీ రీస్టాక్ చేశాను. ఇదిగో సేమ్ డిజైన్లో కావాలని చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం మళ్ళీ తెప్పించానండి డిజైన్స్. ఇదిగోండి, డిజైన్లు చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్ ప్యాటర్న్ అండి. ఇలా చాలా స్మూత్గా ఉంటుంది. రేటు కూడా చాలా రీజనబుల్ రేటుకి ఇచ్చేస్తున్నానండి. లేట్ చేసుకోవద్దు. కలెక్షన్ సూపర్గా ఉందండి. ఇదిగోండి, డిజైన్లు అన్నీ చాలా బాగున్నాయండి. ఇదిగోండి, జార్జెట్ క్వాలిటీ అండి. సిల్క్ ఐటెంలో కూడా మంచి క్వాలిటీ తెప్పించాను. చాలా బాగుంది క్లాత్ కూడా. ఇదిగోండి, ఇంచుమించుగా డిజైన్లు అన్నీ ఇలాగా వస్తాయండి. ఇదిగోండి, ఇలా మనకి ఇది చీర జాకెట్ వస్తుందండి. 6.30 కటింగ్ వస్తుంది. రేట్ వచ్చేసి మనకి 230 రూపాయలు పడుతుంది. ఏమంటే లేట్ చేసుకోకండి. మంచి కలెక్షన్, చాలా సూపర్ కలెక్షన్ ఉంది మన షాప్లో. న్యూ ఇయర్ సందర్భంగా వచ్చిన కలెక్షన్లు, అద్భుతమైన కలెక్షన్లు. తర్వాత మోడల్ చూపిస్తాను చూడండి. ఇది ఒక లేటెస్ట్ కలెక్షన్ అనేది. మనం ఇది వరకు మనకి సింగిల్ కలర్లో అమ్మేమండి. ఇప్పుడేమో ఇది మల్టీ షేడ్తో తెప్పించామండి. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకు వర్క్ అండి. క్రితం మన బ్లౌజ్ వర్క్ లేకుండా తీసుకొచ్చాం, అయినా స్టాక్ చాలా ఫాస్ట్గా సేల్ అయింది. అలాగే ఇదే వర్క్ మనకి జరీ థ్రెడ్ ఉండి మల్టీ దారంతో వచ్చిన కలెక్షన్ చాలా సూపర్ కలెక్షన్ అండి. శారీ కలెక్షన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మీకు ఒక చీర చూపిస్తాను చూడండి. ఇది ఎలా మనకి మల్టీ షేడ్తో వచ్చిందండి. ఇది శారీ వర్క్ అంతా ఇలా వస్తుంది. మనకి సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి బాగా నప్పే ఐటమ్ అండి ఇది. సిరోజ్ కస్టోన్ ఏమో మనకి గోల్డెన్లో ఇచ్చారు. శారీ వర్క్ అంతా ఇలాగ వస్తుందండి. ఇదిగోండి, క్లాత్ అయితే మనకి చాలా మంచిగా స్మూత్గా ఉండే క్లాత్ అనేది. మెటీరియల్ ఇప్పుడు లేటెస్ట్ మెటీరియల్ ఇదంతా ఫాస్ట్గా సేల్ అవుతుంది. బ్లౌజ్ వచ్చి మనకి ఈ టైప్ ఆఫ్లు ఇచ్చారండి. ఇదిగోండి, ఇలాగ వచ్చింది బ్లౌజ్. బ్లౌజ్ వర్క్ ఏమో ఇట్లా వచ్చింది. చాలా బాగుందండి ఇది. మిస్ అవ్వద్దండి. మంచి కలెక్షన్ సాయి శివ లక్ష్మీనాయకలో మంచి కలెక్షన్, చాలా మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉందండి. ఇది వచ్చి మనకి రేట్ వచ్చేసండి 850 రూపాయలు పడుతుందండి. అలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. 6 కలర్స్ వస్తాయి. 6 కూడా మనకి చాలా బాగున్నాయండి. మనకి ఇంకో కలర్ కూడా మీకు ఎలా ఉన్నదన్నది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా ఇదేమో మల్టీ షేడ్ ఇలాగ వచ్చింది. అంటే ఓపెన్ చేస్తే కానీ మనకి ఈ మల్టీ షేడ్ తెలియదండి. ఇలాగా మడత మీద ఉన్న ఫోల్డింగ్ మీద ఉండేటప్పుడు మీకు తెలియట్లేదు, అందువల్ల నేను ఓపెన్ చేశాను. ఇక్కడ సారీ బ్లౌజ్ వర్క్ ఇలాగ వచ్చింది. చాలా సూపర్ కలెక్షన్ అండి, మంచి కలెక్షన్. ఇటువంటి కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తాయండి. ఇటువంటి మోడల్ చాలా మంచి మంచి మోడల్స్ ఇప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. అండి మరి కలెక్షన్ చూపిస్తాను చూడండి. బెనారస్లో ఇది ఒక లేటెస్ట్ కలెక్షన్ అండి, మనకి జార్జెట్లో వచ్చింది. ఇది ఆల్రెడీ మనం వీడియోలో పెట్టామండి, రెస్పాన్స్ చాలా బాగుంది. మళ్ళీ వెంటనే నేను రీస్టాక్ చేస్తానండి. ఇది చాలా మంది కావాలని అడుగుతున్నారని. మనకి బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది చాలా లేటెస్ట్ కలెక్షన్ ఇది. ఇదిగోండి ఇలా కలర్స్ కూడా మనకి వాటర్ కలర్ మారుతుందండి, సారీ కలర్ మారుతుందండి. ఇదిగోండి కలర్స్ ఎక్సలెంట్గా ఉంటాయండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి ఇది, మిస్ అవ్వద్దండి. జార్జెట్లో వచ్చిన మంచి ఐటమ్. కాబట్టి రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ అండి. మనకి 850 రూపాయలు పడుతుంది. కలర్స్ ఇలా 6 కలర్స్ ప్యాటర్న్ వస్తుందండి ఇది. ఈ 6 తీసుకుంటే సేల్స్ చాలా బాగుంది, మంచి క్వాలిటీ, బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుంది. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. కాటన్లో ఇది ఒక ఆన్లైన్ టేస్ట్ అండి, ఇది చాలా బాగుంది. దీని పేరు ఆన్లైన్ టేస్ట్ అంటారు. ఇది మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా, డిజైన్లు కూడా చాలా కొత్త కొత్త డిజైన్లు అండి ఇవి. ఇవన్నీ ఎలా వస్తాయి డిజైన్స్ ఇలా మన కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి ఇవి. ఇలా చూసారా, పోచంపల్లి టైప్ డిజైన్, ప్రతిదీ కూడా చీరా జాకెట్ వస్తుందండి. కాటన్లో స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి ఇది. ఇదిగోండి మనకి ఇది పళ్ళు ఈ టైప్ ఆఫ్లో వచ్చిందండి. ఇది ఈ టైప్ ఆఫ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ వచ్చి ఇలాగ వచ్చిందండి. చాలా మంచి కలెక్షన్ అండి ఇది. కాటన్లో కూడా మన దగ్గర చాలా కలెక్షన్లు, మంచి మంచి కలెక్షన్లు ఉన్నాయండి. అంటే అన్ని వీడియోలో పెట్టితే వీడియో లెంత్ అయిపోతుందని నేను సింపుల్ సింపుల్గా చూపిస్తున్నాను. తర్వాత ఇదిగోండి అద్రకా డిజైన్లో కూడా చాలా బాగుందండి ఇది. ఇలాగా చాలా సూపర్ కలెక్షన్ అండి. ఇదిగోండి డిఫరెంట్ టైప్ డిజైన్, ఇవన్నీ కొత్త డిజైన్లు చాలా వచ్చేసాయి మనకి. రేట్ వచ్చి మన దగ్గర 350 రూపాయలు అండి. మిస్ అవ్వద్దండి. మంచి కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు మన షాప్కి వస్తాయండి, మంచి కలెక్షన్ దొరుకుతుందండి. కాటన్లోనే కాదు, ఫ్యాన్సీలోనే కాదు, సిల్క్లోనే కాదు, అనేక రకాలైన మోడల్లో కాటన్ అయితే మటుకు మంచి కలెక్షన్ మీకు మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు మన షాప్లో లభిస్తుందండి. చాలా సారీ డిజైన్ అంతా ఈ టైప్ ఆఫ్లో వస్తుందండి. బార్డర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి మనకి పళ్ళు వచ్చేసి ఈ టైప్ ఆఫ్లో వచ్చిందండి ఇలాగా. ఇదిగోండి పళ్ళు అంతా ఇలాగొచ్చింది, బ్లౌజ్ వచ్చి ఇలాగొచ్చిందండి. చాలా బాగుందండి క్వాలిటీ. ఇందులో కూడా డిజైన్లు కూడా చాలా మంచి మంచి డిజైన్లు వచ్చాయండి. ఇదిగోండి ఇలా ఇలా బండిల్ టు ఇలా తీసుకోవాలండి. ఇది విడిగా ఉండవండి ఇలాగా. ఇలా 10 పీస్ వస్తుందండి బండిల్స్. ఇదిగో మన క్యాటలాగ్లో ఎలాగుందో అలాగే వస్తుందండి ప్రతిసారి కూడా. డిజైన్లు కూడా అన్నీ బాగున్నాయండి. కలర్స్ అన్నీ కూడా లేటెస్ట్ కలర్స్ వచ్చిందండి. ఇది కొత్త మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
అది డిజైన్ ఎలాగ వస్తుంది, ఎలా వస్తుందండి. దీని బార్డర్ కూడా ఈ టైప్ ఆఫ్లో వచ్చింది. చాలా బాగుందండి. మన కాటన్లో కూడా మంచి మంచి కలెక్షన్ మన Sai Siva Lakshmi Vinayaka టెక్స్టైల్స్లోకి కాటన్లో కూడా వచ్చాయండి. అంటే ఈ వీడియోలో చూపించిన ఐటమ్ ఇదే కాదండి, కాటన్లో చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా రకాలు కూడా ఉన్నాయండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది, 350 రూపాయలు పడుతుంది. ఇదిగోండి డిజైన్లు కూడా చిన్న డిజైన్లు ఉన్నాయి, మోడల్ డిజైన్లు ఉన్నాయి, ఆన్లైన్ టేస్ట్ ఉన్నాయి. ఇదిగో, ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, లేటెస్ట్ వచ్చింది. అదిరిపోయే కలెక్షన్ మన షాప్లో ఎప్పటికప్పుడు వస్తుందండి. ఇదిగో ఇది మనకి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. మనకి పళ్ళు వచ్చి ఇదిగోండి ఈ టైప్లో వచ్చిందండి. ఇలా అదిరిపోయే కలెక్షన్ కావాలనుకుంటే మన Sai Siva Lakshmi Vinayakaలో మంచి ఐటమ్ ఉందండి. వ్యాపారం చేసుకునే వాళ్ళకి, చూడండి, ఎవరైనా వ్యాపారం ప్రారంభించాలనుకునే వాళ్ళకి తీసుకెళ్తే అండి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ మన దగ్గర వస్తుందండి, ఎప్పటికప్పుడు ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి, కాంట్రాస్ట్ ఇచ్చారు. మనకి పళ్ళు వచ్చేసి ఈ టైప్ ఆఫ్ ఇచ్చారు. చాలా బాగుంది కలెక్షన్, మంచి కలెక్షన్. తర్వాత చూడండి, మంచి కలెక్షన్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్కారం.